గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లో తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, సెప్టెంబర్లో గ్రూప్ 1 అండ్ గ్రూప్ 2 సంబంధించినటువంటి నోటిఫికేషన్లు రాబోతున్నాయి. సో మనకు కొంతమంది వివిధ కాంగ్రెస్ నేతల యొక్క మాటల ద్వారా మనకు తెలుస్తుంది, సెప్టెంబర్లో గ్రూప్ 1 గ్రూప్ 2 నోటిఫికేషన్ ఇస్తున్నారు అనేసి. ఏదైతే పాత నోటిఫికేషన్స్ గ్రూప్ 1 గ్రూప్ 2 గ్రూప్ 3 ఏదైతే ఉన్నాయో అవి అన్నీ కూడా భర్తీ చేసిన తర్వాత మనకు ఆగస్ట్ ఆర్ సెప్టెంబర్లో నోటిఫికేషన్ వస్తున్నటువంటి ఒక సమాచారం అయితే రావడం జరిగిందండి. గతంలో ఏదైతే గ్రూప్ 1 గత గ్రూప్ 1 నోటిఫికేషన్ ఏదైతే ఉన్నదో ఆ జూన్ 30 వరకు కూడా ఈ యొక్క కోర్టు కేసెస్ హియరింగ్ ఉన్నది. అది కంప్లీట్ అయిపోయిన తర్వాత మరి గ్రూప్ 2 గ్రూప్ 3 కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ యొక్క నోటిఫికేషన్ ప్రక్రియ అనేది అది త్వరగా రాబోతుంది. అదేవిధంగా ఏదైతే జీపీఓ నోటిఫికేషన్స్ కూడా మనకు జూన్ ఏదైతే జూన్లో వస్తుంది అనుకున్నాం, జూన్ 2న జీపీఓ నియామకాలు కావాలనేసి అన్నారు. బట్ కొన్ని అనివార్య కారణాల వలన మరి ఏం సమాచారం లేకుండా పోయింది. మరి కనీసం ఆగస్టు సెప్టెంబర్లో అయినా జాబ్ క్యాలెండర్లో అయినా దీన్ని భర్తీ చేస్తారా అనేసి చాలామంది స్టూడెంట్స్ అడుగుతున్నారు. మరి ఖచ్చితంగా అయితే మరి జీపీఓలో అయితే ఖచ్చితంగా కావాల్సిందే. ఎందుకంటే ఇప్పట్లో ఉన్నటువంటి పంచాయతీ సెక్రటరీలకి భారం ఎక్కువ ఉండడంతో జీపీఓల నియామకాలు కూడా చేపట్టే అవకాశం ఎక్కువగా ఉంది. ఇప్పుడైతే ప్రజెంట్ ఏంటిదంటే అప్డేటు, గ్రూప్ 1 అండ్ గ్రూప్ 2 నోటిఫికేషన్లు ఖచ్చితంగా సెప్టెంబర్లో, ఆగస్ట్ ఆర్ సెప్టెంబర్లో వచ్చేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. ఎందుకంటే పాత నోటిఫికేషన్స్ భర్తీ ప్రక్రియ కంప్లీట్ అయిపోయిన తర్వాత వివిధ శాఖల్లో ఉన్నటువంటి పోస్టులన్నీ కూడా, ఆ బ్యాక్లాగ్ పోస్టులన్నీ కూడా సమకూర్చి జాబ్ క్యాలెండర్లో ఈ యొక్క ప్రకటన చేద్దామన్న ఉద్దేశంతో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ముందడుగుగా వేస్తుంది. అన్ని శాఖల్లో ఉన్నటువంటి ఖాళీలను ఇప్పటికే ఎక్కడెక్కడో గుర్తించి దానికి సంబంధించినటువంటి వేకెన్సీస్ అన్నీ కూడా భర్తీ చేయాలన్న ఉద్దేశంతో ముందడుగు వేస్తున్నటువంటి సమాచారం. ఇప్పటికే తెలంగాణలో ఉన్నటువంటి నిరుద్యోగులు పెద్ద ఎత్తున మహాగర్జన లాంటి కార్యక్రమాలు చేపట్టి ప్రభుత్వానికి పైన ఒత్తిడి తీసుకురావడంతో ప్రభుత్వం కూడా ముందడుగు వేస్తున్నటువంటి సమాచారం సార్. ఈరోజు చాలామంది స్టూడెంట్స్ లైబ్రరీ 33 జిల్లాల్లో లైబ్రరీలు తిరిగి మా ఉద్యోగాలు మాకు ఇవ్వాలి, ఏదైతే గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం 1 ఇయర్లో 2 లక్షల జాబ్ క్యాలెండర్ ఇస్తామనేసి చెప్పడం జరిగిందో, ప్రామిస్ చేయడం జరిగిందో, ఖచ్చితంగా మీరు చెప్పినట్టుగానే మాకు 2 లక్షల ఉద్యోగాలు ఇవ్వాలన్న ఉద్దేశంతో ఈరోజు నిరుద్యోగులు పెద్ద ఎత్తున ఆందోళన చేపడుతున్నారు. మరి ఇచ్చినటువంటి మాటను నెరవేర్చుకోవాలన్న ఉద్దేశంతోనే మహాగర్జన అనే కార్యక్రమాన్ని కూడా చేపడుతున్నారు. ఖచ్చితంగా నోటిఫికేషన్స్ అయితే వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువగా కనబడుతుంది సార్. ఆగస్ట్ ఆర్ సెప్టెంబర్లో మనకు నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంటుంది, జాబ్ క్యాలెండర్ వచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ అనేది కంటిన్యూగా ఉంచుకోండి. గ్రూప్ 1, గ్రూప్ 2 నోటిఫికేషన్స్, గ్రూప్ 1 కనుక చూసుకున్నట్లయితే దాదాపుగా 200 నుంచి 300 పోస్టులు, గ్రూప్ 2 కనుక చూసుకున్నట్లయితే 800 నుంచి 1000 పోస్టులు సార్. గుర్తుపెట్టుకోండి, 800 నుంచి 1000 పోస్టులు ఏమో గ్రూప్ 2 అండ్ గ్రూప్ 1 వచ్చేసి 200 నుంచి 300 పోస్టులు ఇవ్వాలన్న ఉద్దేశంతో కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు ముందడుగు వేయడం జరుగుతుంది సార్. గ్రూప్ 3 అండ్ గ్రూప్ 4ను మెర్జ్ చేసి దాదాపుగా 5,000 నుంచి 6,000 పోస్టుల దాకా భర్తీ చేయాలనేసి ఈరోజు ముందుకెళ్తుంది సార్. అదేవిధంగా అంగన్వాడీలో దాదాపుగా అటు పోలీస్ శాఖల్లో కూడా 10 నుంచి 15,000 మధ్యలో పోస్టులు వేయాలనేసి ముందడుగు వేయడం జరుగుతుంది సార్. ఖచ్చితంగా మీ యొక్క ప్రిపరేషన్ కంటిన్యూలో ఉంచుకున్నట్లయితే మీరు విజేతలు అవ్వచ్చు సార్. ఇదండి ఈరోజు వచ్చినటువంటి అప్డేట్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.